అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣7⃣8⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 529. ఇహ పరంబులందు నింతులపై యాస సహజ వృత్తి దగిలి సమయచుంద్రు రహిత మమర భక్తి రాణింపదేలకో విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: ఇహపరాలలో కూడా స్త్రీలపై మానవులు ఆశపడి చనిపోవుచుందురు. భక్తితో కూడిన వాడొకడును కానబడడు. Vemana Padyalu --- 530. ఇహపర సౌఖ్యములొల్లక దహరమునను గురినిడించి దత్తముగా గం గుహరములో వెలి బయలున మహాదాకాశంబుజేరు మహిలో వేమా ! తాత్పర్యము: ఇహపర సౌఖ్యములు పొందకుండా ఎల్లప్పుడూ దైవ ధ్యానం చేయువాడు ముక్తి మార్గమును చేరును. Vemana Padyalu --- 531. ఇహ పరాదులకును నిది సాధనంబని వ్రాసి చదివి విన్నవారికెల్ల మధ్య కర్మములను మహితో నడచును బరులకైన ముక్తి పదము వేమా ! తాత్పర్యము: దైవమును గూర్చి వ్రాసినను చదివినను విన్నను ఎవరికైనను ముక్తి కలుగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.